ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం ఎలా పూరిలోని జగన్నాథ ఆలయం, గుండీచా ఆలయం, puri beach, కోణార్క్ ఆలయం, అలాగే అష్టాదశ శక్తిపీఠమైన బిరిజాదేవి ఆలయం ఇవన్నీ ఎలా కరెక్ట్గా 24 గంటల్లో తిరిగి రావచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా ప్రతి గురువారం రాత్రి 8:55కి సికింద్రాబాద్ నుండి కుర్దా రోడ్కి ట్రైన్ ఉంటుంది. అదే Pune Bhubaneswar super fast express. Sleeper 550 రూపాయలు, అలాగే థర్డ్ ఏసీ 1450 రూపాయలు పడుతుంది. ఈ ట్రైన్ గురువారం రాత్రి 8:55కి సికింద్రాబాద్ నుండి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే అనగా శుక్రవారం సాయంత్రం 4:10కి కుర్దా రోడ్కి చేరుకుంటుంది. మన సికింద్రాబాద్ నుండి పూరికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. సో ముందుగా కుర్దా రోడ్ దిగి అక్కడి నుండి పూరికి చేరుకోవాల్సి ఉంటుంది. ఇదే కుర్దా రోడ్ జంక్షన్. ఇక్కడ నుండి సాయంత్రం 5 గంటలకు పూరికి వెళ్ళే ట్రైన్ అందుబాటులో ఉంది. అదే ఓకా పూరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్కి జనరల్ టికెట్ కాస్ట్ ఒక్కరికి 45 రూపాయలు పడుతుంది. కుర్దా రోడ్ నుండి పూరి 44 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ ట్రైన్ సాయంత్రం 6:30కి పూరి చేరుకుంటుంది. సో ఇక్కడి నుండి ఒక 24 గంటల్లో అన్ని చుట్టేసి వద్దాం రండి. 6:30కి పూరిలో దిగి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న ఆటో స్టాండ్లో ఒక ఆటోలో జగన్నాథ ఆలయం చేరుకున్నాము. రైల్వే స్టేషన్ నుండి ఆలయం ఒక 3 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆటో వారు ఒక్కరికి 50 రూపాయలు ఛార్జ్ చేశారు. మేము ఆలయానికి ఒక 500 మీటర్ దూరంలో ఉన్న ఈ సన్గేట్ అనే హోటల్లో 7:30కి రూమ్ తీసుకున్నాము. ఫ్రెష్ అప్ అయిపోయి 8:30కి ఆలయ దర్శనానికి వెళ్ళాము. 8:30కి దర్శనానికి వెళ్తే లోపల ఒక 9:15 గంటలకు మా దర్శనం అయిపోయింది. అలాగే ఆలయంలోనే మనకి కుండలో వండిన ప్రసాదం అమ్ముతారు. అవన్నీ తినేసి ఆలయం దగ్గర వీడియోస్, ఫొటోస్ తీసుకొని కరెక్ట్గా 11 గంటలకు మా రూమ్కి వచ్చేసి రెస్ట్ తీసుకున్నాము. తిరిగి తర్వాతి రోజు ఉదయం 4ంటికి లేచి 5ంటి వరకు ఫ్రెష్ అప్ అయిపోయి ఎర్లీ మార్నింగ్ పూరీ బీచ్కి వెళ్తున్నాము. మా రూమ్ నుండి బీచ్ ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో వారు నలుగురికి కలిపి 100 రూపాయలు ఛార్జ్ చేశారు. కరెక్ట్గా ఒక 15 నిమిషాలకి అనగా 5:15కి మేము puri beach చేరుకున్నాము. ఇక్కడ ఈ బీచ్లో వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకొని ఒక అరగంట స్పెండ్ చేసి కరెక్ట్గా 5:45కి మేము పూరిలో ఉన్న శారదా పీఠమైన గోవర్ధన పీఠానికి వెళ్తున్నాము. ఈ పీఠం puri beach నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో గోవర్ధన పీఠం అని సెర్చ్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి కరెక్ట్గా 6 అయ్యింది. ఈ పీఠం శ్రీ ఆదిశంకరాచార్యులు మన దేశంలో స్థాపించిన 4 పీఠాల్లో ఒకటి. మిగిలినవి శృంగేరిలోని శారద పీఠం, ఇది కర్ణాటకలో ఉండగా ద్వారకాలో ఒక పీఠం, అలాగే బద్రీనాథ్లో మరొక పీఠం స్థాపించారు. ఈ పీఠంలో ఒక 15 నిమిషాలు స్పెండ్ చేసి 6:15కి తిరిగి పూరీ జగన్నాథ ఆలయానికి చేరుకున్నాము.
అలా 6:30కి ఆలయం దగ్గర చేరుకొని బయట నుండే ఆ స్వామిని దర్శించుకొని అలా నడుచుకుంటూ ముందుకు వస్తే మనకి గుండీచా ఆలయానికి వెళ్ళే ఆలయ ట్రస్ట్కి సంబంధించిన ఏసీ బస్సులు ఉంటాయి. 7ంటికి మా బస్ స్టార్ట్ అయింది. పూరి ఆలయం నుండి గుండీచా ఆలయం 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒక్కరికి 10 రూపాయలు ఛార్జ్ చేశారు. కరెక్ట్గా 7:10కి మేము గుండీచా ఆలయానికి చేరుకున్నాము. ఈ ఆలయం దగ్గర ఒక 5 నిమిషాలు చూసుకొని కరెక్ట్గా 7:15కి గుండీచా ఆలయం ముందు ఉండే బస్ స్టాప్లో ఆలయానికి సంబంధించిన ఏసీ బస్సులోనే కోనార్క్కి స్టార్ట్ అయ్యాము. బస్టాండ్ నుండి కోనార్క్ ఆలయం 35 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఒక్కరికి 50 రూపాయలు ఛార్జ్ చేశారు. 7:20కి స్టార్ట్ అయ్యి 8:30కి మేము కోనార్క్ ఆలయం చేరుకున్నాము. లోపలికి వెళ్ళి టికెట్ తీసుకున్నాము. ఒక్కరికి 40 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలా ఈ కోనార్క్ ఆలయంలో వీడియోస్, ఫొటోస్ తీసుకొని కొంత సమయం స్పెండ్ చేసి తిరిగి 9:45కి తిరిగి బయటికి వచ్చి కొంతసేపు వెయిట్ చేశాక పూరికి వెళ్ళే బస్ దొరికింది. మేము కోనార్క్లో కరెక్ట్గా 10ంటికి బస్ ఎక్కాము. ఒక్కరికి 50 రూపాయలు ఛార్జ్ చేశారు. అలా గంట ప్రయాణం చేశాక కరెక్ట్గా 11 గంటలకు పూరి బస్టాండ్ చేరుకొని అక్కడి నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరి రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. పూరి రైల్వే స్టేషన్ నుండి మా నెక్స్ట్ డెస్టినేషన్ అయిన jajpur కియోంజోర్ రోడ్ వరకు వెళ్ళే నందన్ కన్నన్ ఎక్స్ప్రెస్ పూరిలో 11:15 నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. అలా 11:15 నిమిషాలకి స్టార్ట్ అయి మధ్యాహ్నం 2ంటికి jajpur కియోంజోర్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఈ jajpur కియోంజోర్ రైల్వే స్టేషన్ నుండి అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠమైన శ్రీ బిరిజాదేవి ఆలయం 32 కిలోమీటర్ దూరం ఉంటుంది. రైల్వే స్టేషన్ బయటికి వస్తే మనకి ఆటోలు అలాగే క్యాబ్స్ ఉంటాయి. మేము కరెక్ట్గా 2:05కి ఆటో మాట్లాడుకున్నాము. రాను పోను నలుగురికి కలిపి 900 ఛార్జ్ చేశారు. అలా గంట ప్రయాణం చేశాక మధ్యాహ్నం 3:05కి మేము jajpur శ్రీ గిరిజాదేవి ఆలయానికి చేరుకున్నాము. ఈ ఆలయం మన దేశంలో ఉన్న 18 అష్టాదశ శక్తిపీఠాల్లో 11వ శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడింది. అలా ఈ ఆలయంలో కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని కరెక్ట్గా 3:30కి తిరిగి jajpur కియోంజోర్ రోడ్ రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయ్యాము. అలా సాయంత్రం 4:30కి తిరిగి రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. 5:25కి ఈస్ట్ కోస్ట్ ట్రైన్ అందుబాటులో ఉంది. సో శనివారం మధ్యాహ్నం 5:25కి ఈస్ట్ కోస్ట్ ట్రైన్ ఎక్కి తిరిగి మరుసటి రోజు అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకు చెర్లపల్లి చేరుకున్నాము. సో శుక్రవారం 6:30కి పూరిలో దిగిన మేము పై చెప్పినవన్నీ చూసి తిరిగి శనివారం సాయంత్రం 5:30కి ట్రైన్ ఎక్కే వరకు దాదాపు ఈ 24 గంటల్లో పూరికి దగ్గరలో ఉన్న ప్రధాన లొకేషన్స్ని కవర్ చేశాము. పై చెప్పిన ఒక్కొక్క లొకేషన్స్ డీటెయిల్గా నా ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి. మీకు ఆ ఆలయ విశేషాలు మరియు స్థల పురాణం గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇవండి 24 గంటల్లో పూరి మరియు చుట్టూ ఉన్న ప్రధాన లొకేషన్స్ కవరేజ్ వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.